హాయ్ అండి అందరికి. అస్సలకి ఎండలు ఎలా ఉన్నాయి తెలుసా? అస్సలు చెమటలు అయితే కారిపోతున్నాయండి. ఇంకా సరేలే అని చెప్పేసి మా ఆయన అయితే ఇంట్లో అరటిపళ్ళు అయితే తెచ్చున్నాడండి. నిన్న బుచ్చి నుంచి తెచ్చాడు. అవి అప్పటికే మగ్గిపోయాయండి. ఇంకెందుకులే ఇంట్లో అరటిపళ్ళు ఉన్నాయి కదా, జ్యూస్ చేసుకొని రా అన్నాడు. ఇంకా మా ఆయన అడిగాడు కదా, కాదనుకుని అయితే జ్యూస్ అయితే చేసేసానండి. ఇంకా ఏముందండి, ఇంట్లో ఉన్న వాటితోనే కదా, పాలు, చక్కెర, బూస్టు, ఇంకేం కావాలండి చెప్పండి జ్యూస్కి, ఐస్ గడ్డలు. ఇంకా ఐస్ గడ్డలు అంటే ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి ఎండాకాలం ముందుగానే పెట్టేస్తుంటాను, ఎందుకంటే ఎప్పుడు ఏ టైంలో కావాలన్నా అవసరం అవుతుందని. ఇంకైతే జ్యూస్ అయితే తయారైపోయింది. మా ఆయనకి ఇవ్వాలి, టేస్ట్ ఎలా ఉంటుందేమో చూసేదానికైతే భలే ఉంది. ఆహా, ఎప్పుడెప్పుడు తాగాలనిపిస్తుంది. ఫస్ట్ మా ఆయనకి ఇచ్చాక తర్వాత నేను తాగుతాను. ఇంకా మా ఆయన అయితే తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పేదాకా కొద్దిగా టెన్షన్గా ఉంటుంది. అది ఏదైనా కావచ్చండి, వంటైనా లేకపోతే ఏమైనా జ్యూసులు కానీ ఏం చేసినా కానీ మా ఆయన మొహం సైడ్ చూస్తాను ఎలా ఉంది అని చెప్తాడని. కానీ బాగుందని చెప్పాడు. ఇంకైతే నేను తాగేస్తున్నాను. ఇంకా బాయ్.